మన ఆంధ్ర, మన ఏపీఎల్, మన ఆంధ్ర, మన ఏపీఎల్, మన ఆంధ్ర, మన ఏపీఎల్, మన ఆంధ్ర, మన ఏపీఎల్.
Thank you so much uh, for this opportunity. It's a great Premier League and uh, Vizag Warriors represent చేయడం చాలా uh, ఆనందంగా ఉంది and we have a very good team and looking forward for a great competition, and I wish all the six franchises and all my uh, colleagues and uh, Andhra cricketers uh, uh, very good luck and uh, have a have a great tournament.
Jersey launch.
Back to back, and uh, this year we're raring to go. We have a really good side, and it's a great opportunity for our boys also to show what we are capable of.
Jersey launch of Godavari Titans with a huge round of applause.
మన ఆంధ్ర, మన ఏపీఎల్.
Practice sessions అన్ని మంచిగా అయ్యాం, మేము మంచిగా ప్రిపేర్ అయ్యాం. So we are very excited for this big tournament for A P L.
Gulfam Saleh for you, captain for Uttarandhra Lions this season.
Um, I'm mighty excited, no question about it, uh, especially this wonderful franchisee with these wonderful owners and the team combination that we have this season. We are absolutely positive about what's to come in the future and uh, really excited for the first game.
That's the new jersey for Coastal Riders with the vice captain Abhishek Reddy.
Andhra Cricket Association ki and all franchisee owners ki a big thank to them for giving us this platform to showcase our talent uh, with all the international facilities under the lights, under the T V. And మీరు చెప్పినట్టు uh, it's good to be part of uh, champion team and again being Coastal Riders, two years finalists, one year champion, one year runners up, and you know, so it's a good uh, this thing, and team is really great, uh, great youngsters and great talent is there, and looking forward to win the tournament again for the team.
One, let's welcome Girinath Reddy in a new jersey and the new captain.
అనంతపూర్లో we had very good grounds there. So మేమైతే మంచిగా ప్రాక్టీస్ చేసి వచ్చినాము. So we are really excited for this tournament and ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో లాస్ట్ ఇయర్ మా పైన, సో డెఫినెట్గా మేము దాన్ని ఇయర్ కూడా రీచ్ అవుతాం.
ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ దాదాపు సెవెంటీ ఇయర్స్ ఆఫ్ హిస్టరీ ఉంది. రీసెంట్గానే సెవెంటీ ఇయర్స్ సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నాం. ఇంతకుముందున్న ఎంతోమంది పెద్దవాళ్ళు, వెంకట్రావు గారు కానీ, గంగరాజు గారు కానీ, చాముండి గారు కానీ, ఇలా చాలామంది సెక్రటరీలు, ప్రెసిడెంట్లు ఉంటూ ఈ యొక్క అసోసియేషన్ను ఒక best association in the country చేయడం జరిగింది. అలానే మేము వచ్చిన తర్వాత శరత్చంద్రారెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క ఏపీఎల్ సీజన్ వన్ పర్మిషన్ కానీ తెచ్చుకుంటున్నప్పుడు ఒకటే ఒక స్టేట్ మన ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది. ఇది తీసుకు తీసుకొస్తున్నప్పుడు ముఖ్య ఉద్దేశం మన యొక్క చాలాసార్లు చెప్పుకున్నాం, మన ప్లేయర్స్ను, మన దగ్గరున్న టాలెంట్ ఉన్న క్రికెటర్స్ను నెక్స్ట్ ప్లాట్ఫామ్ తీసుకెళ్లాలంటే ఒక మంచి లీగ్ ఉండాలి. ఆ లీగ్ ఉండగలిగినప్పుడే వీళ్ళ మన టాలెంట్ను చూపించడానికి కానీ జరుగుతున్న ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. సీజన్ వన్ అనుకున్న దానికన్నా బాగా జరిగింది. సీజన్ టూ కూడా అలానే జరిగింది. ఈ క్రమంలో సీజన్ త్రీ ఇంకొంచెం బిగ్గరగా ప్లాన్ చేయడం జరిగింది. Last time only Star Sports national ఉన్నింది, first year only Star Sports regional ఉన్నింది. ఈసారి regional as well as national పెడుతూ చాలా గేమ్ ఎంటర్టైన్మెంట్లో కూడా చేంజెస్ తీసుకొచ్చాం. ఈరోజు ఎల్ఈడి పెరిమీటర్స్ అనుకోండి, అలానే ఒక మంచి ఇంకొక ఎక్సర్సైజ్ తీసుకురావడం జరిగింది. ఎప్పుడు లేని విధంగా కంట్రీలో first time A P L rising stars అనేది తీసుకురావడం జరిగింది కాన్సెప్ట్. దాదాపు అక్రాస్ the state మూడు వేల మందిని వాళ్ళను అటెండ్ అయితే దాని నుంచి ఒక ఏడు మందిని ఈసారి ఈ యొక్క ఏపీఎల్ రైజింగ్ స్టార్స్ కింద ప్రతి టీం నుంచి కూడా వారు రిప్రజెంట్ చేయబోతున్నారు. వీళ్ళందరూ కూడా రెగ్యులర్ స్ట్రీమ్ ఆఫ్ క్రికెటింగ్లో ఉన్న వ్యక్తులు కాదు. వాళ్ళ వాళ్ళ టాలెంట్ను గ్రాస్ రూట్ లెవెల్లో ఉంటున్న వాళ్ళను కూడా ఎంకరేజ్ చేయాలి.